Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. భక్తజన మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి, దీని మీద నేను లీగల్గా వెళ్ళేదంటూ ఏం లేదు. ఆల్రెడీ ఎస్ఐటి వాళ్ళు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్తో ముందే ఏర్పాటు చేశారు. వాళ్ళు ఇచ్చినటువంటి ఆధారాలు వీటితోటే ముందుకు వెళ్తున్నారు. tirumala కల్తీ నెయ్యికి చెందినటువంటి వ్యవహారంలో ఇంకొక కీలకమైనటువంటి అరెస్ట్ జరిగింది. మొన్న రాజకీయంగా జరిగినటువంటి అరెస్టు అని చెప్పి ఏదైతే చెప్పామో, సుబ్బారెడ్డి గారి పిఏ చిన్నప్పన్న, అతనికి సంబంధించినటువంటి ఆస్తులు, అతని పేరు మీద ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్లు, అందులో ఉన్నటువంటి నగదు, వీటిని ఎవరు చలామణి చేస్తున్నారు, ఏంటి, ఎవరికి బినామీగా పనిచేస్తున్నాడు ఇది అంటే, చిన్నప్పన్న సుబ్బారెడ్డికి బినామీగానే ఉన్నాడు, అతని పిఏ, అతని వ్యవహారాలన్నీ ఇతనే చూశాడు అనేటువంటిది ఒకటైతే, ఇక్కడ ఇంకొక అరెస్ట్ కూడా జరిగింది. కీలక నిందితుడైనటువంటి A16గా ఉన్నటువంటి అజయ్ కుమార్ సుగంధ్ని సిట్ వాళ్ళు అరెస్ట్ చేశారు. మోన్ గ్రిజరాయిడ్స్, అసిటిక్ యాసిడ్, యాస్టర్ లాంటి రసాయనాలను బోలేబాబా కంపెనీకి సరఫరా చేసి లడ్డూలు తయారు చేసే నెయ్యిలో 90% పైగా పామాయిల్ కూడా వినియోగించినట్టు సిట్ వాళ్ళు గుర్తించారు. ఇది అందుతున్నటువంటి ఇంకొక సమాచారం. సో 5 ఏళ్ల పాటు, ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, మొత్తం 5 ఏళ్ల పాటు CBI SIT finds TTD received adulterated ghee for over 5 years. Probe reveals Bhole Baba dairy supplied 250 crores worth of suspicious ghee without procuring milk. Chemicals used to manipulate quality test supplies continued even after black listing. ఇది జరిగినటువంటిది. అంటే దీని సారాంశం ఏంటంటే, 2019 నుంచి 24 మధ్యలో దాదాపు 250 కోట్ల విలువైనటువంటి 68 లక్షల కేజీల నెయ్యిని సరఫరా చేశారు. కాదు, వీళ్ళు కొన్నారు. tirumala tirupati దేవస్థానాలకి ఆ రోజు చైర్మన్గా ఉన్నటువంటి yv subba reddy, తదుపరి మళ్ళీ సుబ్బారెడ్డి, తదుపరి Bhumana Karunakar Reddy, 5 ఏళ్ల పూర్తి రెజీమ్లో వీళ్ళు కొన్నారు. మొత్తం 68 లక్షల కేజీల నెయ్యిని ఒకే ఒక డైరీ, భోలేబాబా డైరీ నుంచి కొన్నారు. కెమికల్స్తో తయారయ్యేనటువంటి నెయ్యి ఎక్కడా కూడా సేకరించలేదు పాలు అనేది అందుతున్నటువంటి సమాచారం. 2022లో బ్లాక్ లిస్ట్ చేసినప్పటికీ కూడా, అంటే ఏ విధంగా బ్లాక్ లిస్ట్ చేశారంటే, నెయ్యి కల్తీది పంపిస్తున్నారు అని కాదు, నెయ్యి కల్తీది పంపిస్తున్నారని కాదు, కమిషన్లు రాలేదు అనేటువంటి పేరుతోటి బ్లాక్ లిస్ట్ చేస్తే దాని నుంచి ఇంకొకటి ఏంటంటే, బ్లాక్ లిస్ట్ అనేది ఇక్కడ మాత్రమే కాదు, ఈ డైరీకి సంబంధించి గతంలో ఎక్కడైతే వాళ్ళ బేస్ ఉందో యూపీలో, అక్కడ కూడా బ్లాక్ లిస్ట్ చేశారు అన్నటువంటి వార్తలు వినిపిస్తున్నాయి. ఇక పాలు కూడా సేకరించకుండా మరి ఇన్ని లక్షల నెయ్యిని ఏ విధంగా చేస్తున్నారు, మొత్తం అంతా సరఫరా చేస్తున్నారు అని, పామాయిల్ని తీసుకెళ్ళి యూజ్ చేయడం, అలాగే కెమికల్స్ కలిపి దాన్ని నెయ్యిలా భ్రమింపజేసేలా చేయడం, థర్డ్ గ్రేడ్ డాల్డాని వాడడం, ఇవన్నీ కూడా వీళ్ళని ఏమనాలి? క్షమించాలి, మాట్లాడితే పవన్ చాలాసార్లు ఇది అంటున్నా మాకు విసుగ్గా ఉంది, ఏం అనాలి అని ఇంకోసారి అడగొద్దని చాలామంది చెప్పారు.
ఏమనాలని అనేసాం మేము, ఇంక నువ్వు అనద్దు, ఆ మాట అడగద్దు. ఏం చేయాలని అడిగితే ఎవరిని అడగాలి మనం? TTD వారిని అడగాల? లేదు ఇప్పుడు ఎస్ఐటి వారు ఇవన్నీ బయట పెట్టారు. అరెస్టులు ఎక్కడ, శిక్షలు ఎక్కడ? అంటే ఇన్నాళ్ళు వీళ్ళని పోషించినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇందులో నిందితుడే. అంటే నాకు తెలియకుండా మరి సుబ్బారెడ్డి చేశాడా, లేదంటే నాకు తెలియకుండా కరుణాకర్ రెడ్డి చేశాడా అంటే ఇద్దరు జగన్మోహన్ రెడ్డి బంధువులే కదా, వారి బంధువులే కదా, తెలియకుండా ఉంటుందా? జరుగుతున్నటువంటి కుట్రలు కుతంత్రాలు భారతదేశంలో ఏం జరుగుతున్నాయని అందరికీ తెలిసినటువంటి విషయమే. దాని మీద నేను ఎక్కువ వ్యాఖ్యానించను. 5 ఏళ్ల పాటు ఇది ఈ విధంగా చేశారు. 5 ఏళ్ళు స్వామివారి ప్రసాదాన్ని కలుషితం చేసి, స్వామివారి ప్రసాదానికి ఉన్నటువంటి ప్రశస్తిని తీసేసి, అంటే వీళ్ళకి అంటే కమ్యూనల్ ఇష్యూ అంటారండి, మళ్ళీ అదిగో వాళ్ళని వ్యతిరేకంగా మాట్లాడుతున్నావా ఇది అంటారు. సుబ్బారెడ్డి చేసేవన్నీ ఏమో శివ పూజలు, మాట్లాడితే అయ్యప్ప మాల వేసుకుంటాను, ఇంట్లో అభిషేకాలు చేస్తాను అంటాడు. TTD చైర్మన్గా ఉండి చేసినటువంటి పనులు ఇవి. ఒక భక్తుడిగా ఆవేదన ఉండదా? నాకే కాదు అందరికీ కూడా. వెంకటేశ్వర స్వామి అంటే ఎంతో భక్తి ప్రపత్తులతో ఉంటాం. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటారు ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మిగతా వాళ్ళ దగ్గర ఏం మాట్లాడినా ఏం చేసినప్పటికీ కూడా వెంకటేశ్వర స్వామి విషయం వచ్చిందంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటారు. ఎందుకంటే ఆ రకమైనటువంటి ట్రీట్మెంట్ ఆయనకి భక్తుల కోసం చేసినప్పటికీ కూడా ఆ ట్రీట్మెంట్ ఆయనకి వెంకటేశ్వర స్వామి ఆ రోజు రెండు రకాలుగా చూపించాడు. దెబ్బ తగులుతుంది జాగ్రత్త, వదిలేస్తే 1000 కాళ్ల మండపం కూల్చి మళ్ళీ పునర్నిర్మించకపోవడం, హామీ ఇచ్చారు నిర్మిస్తానని, అన్ఫార్చునేట్లీ చేయలేదు. ఆయన నిజంగా ఇప్పుడు ఏమైనా ఉన్నాయంటే ఆ 1000 కాళ్ల మండపాన్ని మళ్ళీ నిర్మించి ఆయన చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి. ఇక రాష్ట్ర ప్రభుత్వం అధినేతగా ముఖ్యమంత్రిగా ఆయనకు అవకాశం వచ్చినప్పటికీ ఏమున్నప్పటికీ కూడా ఆ రోజు ఒక ధమ్కీ ఇచ్చి ఆయనకి, నక్సలైట్ల రూపంలో అవనివ్వండి ఇంకోటి అవనివ్వండి, ఒక ధమ్కీ ఇచ్చి జాగ్రత్త tirumala లో వెధవేషాలు వేస్తే పద్ధతిగా ఉండదని స్వామివారు చెప్పారు. క్షమించాలి పొరపాటున ఏమైనా మాట్లాడుంటే మాత్రం. ఆ ఇచ్చిన తర్వాతే ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తూ ఉంటారు. అలాంటిది ఇప్పుడు వీళ్ళు 5 ఏళ్ల పాటు ఇలా చేశారు, ఇప్పటికీ ఇంకా చేస్తూనే ఉన్నారు. ప్రతి చోటా కూడా tirumala ని బేస్ చేసుకుని వీళ్ళకి శిక్షలు అంటూ ఉండవా, ఎందుకని ఉపేక్షించాలి అన్నటువంటి ప్రాథమిక ప్రశ్న ఇక్కడ ఉత్పన్నమవుతోంది. చూస్తూ నించోవాలా? ప్రభుత్వం ఎప్పుడో చర్యలు తీసుకుంటుంది, ఏదో చేస్తుంది అని చెప్పి చూస్తూ ఊరుకోవాలా? వీళ్ళకి శిక్షలు అనేవి ఉండవా? వీళ్ళకి ఏ సెక్షన్లు వర్తించవా? ఇంకా ఎన్నాళ్ళను ఉపేక్షిస్తారు? బయట ఉంటే ఇగో మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలే జరుగుతూ ఉంటాయి. స్వామివారి శ్రీవారి మెట్ల దగ్గర జరిగినటువంటి సంఘటనలు లాంటివి, లేదంటే విష్ణుమూర్తి విగ్రహం అనేటువంటి పేరుతో చేసినటువంటి రాజకీయం, ఇవన్నీ. ఆ రోజు ఇంకా కోర్టులు అడ్డం పట్టబట్టి సరిపోయింది కానీ, లేదంటే మన స్వామివారి నిధుల్ని, TTD నిధుల్ని ప్రచారం పేరుతోటి అక్కడ ఇష్టం వచ్చినట్టు వాడేసి ఉండేవాడు ఈయన Bhumana Karunakar Reddy, లేదంటే సుబ్బారెడ్డి కూడా. ప్రభుత్వం, TTD యాజమాన్యం దీని మీద సత్వరమైనటువంటి చర్యలు తీసుకోకపోతే ఇక భక్తజన ఆగ్రహానికి గురికాక తప్పదు అనేది చెప్పవలసినటువంటి విషయం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.